నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము త్రయస్త్రింశః సర్గః ముప్పై మూడవ సర్గ. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై దుఃఖితులైన నగరవాసుల పలు విధములగు సంభాషణలు వినుచు తన తండ్రిని చూచుటకై కైకేయీ భవనమునకు పోవుట. దత్వా తు సహ వైదేహ్యా బ్రాహ్మణేభ్యో ధనం బహు జగ్మతుః పితరం ద్రష్టుం సీతయా సహ రాఘవౌ. సీతారామలక్ష్మణులు ఈ విధముగా బ్రాహ్మణులకు అధికముగా ధనమునిచ్చి దశరథుని చూచుటకై వెళ్ళిరి. తతో గృహీతే దుష్ప్రేక్షే త్వశోభేతాం తదాయుధే మాలాదామభిరాబద్ధే సీతయా సమలంకృతే. రామలక్ష్మణులు ధరించిన ఆయుధములకు సీతాదేవి పుష్పమాలలను కట్టెను. ఈ విధముగా అలంకరింపబడిన ఆ ఆయుధములు ప్రకాశించుచు చూచుటకు భయము కలిగించుచుండెను. తతః ప్రాసాదహర్మ్యాణి విమాన శిఖరాణి చ అధిరుహ్య జన శ్రీమానుదాసీనోవ్యలోకయత్. అప్పుడు శోభాయుక్తులైన జనులందరునూ ప్రాసాదములను అనగా రాజదేవతాది గృహములను, ధనికుల గృహములను, ఏడంతస్తుల మేడల శిఖరములను ఎక్కి సంతోషము లేనివారై వారిని చూచుచుండిరి. నహి రథ్యాః స్మ శక్యంతే గంతుం బహుజనాకులాః ఆరుహ్య తస్మాత్ ప్రాసాదాన్ దీనాః పశ్యంతి రాఘవం. అసంఖ్యాకులైన జనులతో నిండిన వీధులు నడచుటకు శక్యము కాకుండెను. అందుచే దుఃఖాక్రాంతులైన ప్రజలు ప్రాసాదములను ఎక్కి రాముని చూచుచుండిరి. పదాతిం వర్జిత ఛత్రం రామం దృష్ట్వా జనాస్తదా ఊచుర్బహువిధా వాచ శోకోపహత చేతసః. ఛత్రమును విడిచి పాదచారి అయి వెళ్ళుచున్న ఆ రాముని చూచి జనులందరునూ దుఃఖముచే పీడింపబడిన మనస్సులతో అనేక విధములుగా చెప్పుకొనిరి. యం యాంతమనుయాతి స్మ చతురంగ బలం మహత్ తమేకం సీతయా సార్ధమనుయాతి స్మ లక్ష్మణః.
రాముడు ఎచటికి వెళ్ళినను అతని వెనుక చతురంగ సైన్యము వెళ్ళుచుండెడిది. అట్టి రాముడే ఈనాడు ఒంటరిగా నడుచుచుండగా సీతాలక్ష్మణులు మాత్రము అతని వెనుక వెళ్ళుచున్నారు. ఐశ్వర్యస్య రసజ్ఞః సన్ కామినాం చైవ కామదః నేచ్ఛత్యేవానృతం కర్తుం వచనం ధర్మ గౌరవాత్. ఈ రాముడు ఐశ్వర్యమును రుచిచూచినవాడు, కోరికలు కలవారి కోరికలను తీర్చగలడు. అట్లైనను ధర్మమునందున్న శ్రద్ధచే తండ్రి మాటను అసత్యము చేయకూడదని కోరుచున్నాడు. యాన శక్యా పురా ద్రష్టుం భూతైరాకాశగైరపి తామద్య సీతాం పశ్యంతి రాజమార్గగతా జనాః. పూర్వము ఈ సీతను ఆకాశమునందు సంచరింపగలిగిన వారు కూడా చూడజాలకుండిరి. అట్టి సీతను ఈనాడు రాజవీధులలోనున్న జనులు చూచుచున్నారు. అంగరాగోచితాం సీతాం రక్తచందన సేవినీం వర్షముష్ణం చ శీతం చ నేష్యంత్యాసు వివర్ణతాం. సీత శరీరమునకు అంగరాగములను రక్తచందనమును పూసుకొనుటకు అలవాటు పడినది. అట్టి ఈ సీత శరీరవర్ణమును వర్షము, వేడి, చలి మొదలైనవి తొందరగా చెడగొట్టగలవు. అద్య నూనం దశరథ సత్వమావిశ్య భాషతే నహి రాజా ప్రియం పుత్రం వివాసయితుమర్హతి. రాజు ఇప్పుడు ఏదో భూతము ఆవేశించి ఈ విధముగా మాటలాడుచున్నాడు, సందేహము లేదు. ప్రియపుత్రుని ఏ రాజైనను ఊరు నుండి వెడలగొట్టునా? నిర్గుణస్యాపి పుత్రస్య కథం స్యాద్విప్రవాసనం కిం పునర్యస్య లోకోయం జితో వృత్తేన కేవలం. గుణములు లేని పుత్రుని కూడా దేశము నుండి వెడలగొట్టుట అసంభావ్యము. కేవలము మంచి చరిత్రచే ప్రజలందరినీ ఆకర్షించిన కుమారుని విషయమున చెప్పవలెనా? ఆనృశంస్యమనుక్రోశ శృతం శీలం దమశమః రాఘవం శోభయంత్యేతే షడ్గుణాః పురుషోత్తమం. పురుషులలో ఉత్తముడైన రాముడు క్రూరత్వము లేకుండుట, జాలి, విద్య, మంచి శీలము, ఇంద్రియముల నిగ్రహము, మనోనిగ్రహము అను ఆరు గుణములతో ప్రకాశించుచున్నాడు. తస్మాత్ తస్యోపఘాతేన ప్రజాః పరమపీడితాః ఔదకానీవ సత్వాని గ్రీష్మే సలిల సంక్షయాత్. అందుచే అట్టి రామునకు అపకారము కలుగుట వలన ప్రజలందరును గ్రీష్మ ఋతువునందు నీరు ఎండిపోవుటచే జలజంతువుల వలె గొప్ప బాధను అనుభవించుచున్నారు. పీడయా పీడితం సర్వం జగదస్య జగత్పతేః మూలస్యేవోపఘాతేన వృక్షః పుష్పఫలోపగః.
మొదలు కొట్టివేయుటచే పుష్ప ఫలములతో నిండిన వృక్షము వలె ఈ లోకమునంతకు ప్రభువైన రామునకు కష్టము కలుగుటచే ఈ లోకమంతయు కష్టముల పాలగుచున్నది. మూలం హ్యేష మనుష్యాణాం ధర్మసారో మహాద్యుతిః పుష్పం ఫలం చ పత్రం చ శాఖాశ్చాస్యేతరే జనాః. రాముడు ధర్మమే సారముగా కలవాడు, గొప్ప కాంతి కలవాడు. ఈతడే మనుష్యులకు మొదలు. ఇతర జనులందరునూ ఈ చెట్టు మొదలుతో సంబంధము కల పుష్పములు, ఫలములు, పత్రములు, శాఖలు. తే లక్ష్మణ ఇవ క్షిప్రం సపత్న్యః సహ బాంధవాః గచ్చంతమనుగచ్ఛామో ఏన గచ్చతి రాఘవః. అందుచే మనము కూడా భార్యా బంధువులతో కలిసి రాముడు ఎక్కడికి వెళ్ళుచున్నాడో అక్కడికి లక్ష్మణుని వలె అతనిని అనుసరించుచు వెంటనే బయలుదేరి వెళ్ళుదము. ఉద్యానాని పరిత్యజ్య క్షేత్రాణి చ గృహాణి చ ఏక దుఃఖ సుఖారామమనుగచ్ఛామ ధార్మికం. ఉద్యానములను, పొలములను, ఇండ్లను విడిచి రామునితో సుఖ దుఃఖములను పంచుకొనుచు ధర్మాత్ముడైన ఈ రాముని వెంట వెళ్ళెదము. సముద్ధృత నిధానాని పరిధ్వస్తాజిరాణి చ ఉపాత్తధనధాన్యాని హృతసారాణి సర్వశః రజసాభ్యవకీర్ణాని పరిత్యక్తాని దైవతైః మూషకైః పరిధావద్భిరుద్బిలైరావృతాని చ అపేతోదకధూమాని హీన సమ్మార్జనాని చ ప్రణష్టబలికర్మేజ్య మంత్రహోమ జపాని చ దుష్కాలేనేవ భగ్నాని భిన్నభాజనవంతి చ అస్మత్యక్తాని వేశ్మాని కైకేయీ ప్రతిపద్యతాం. మనము విడిచివేయగా ఈ నగరములోని ఇండ్లన్నీయు క్షామము మొదలైన దుష్కాలముచే పాడుపడినట్లుగా పాడుపడిపోవును. నిధులన్నీయు త్రవ్వివేయుదురు, ముంగిళ్ళు చెడిపోవును, ధనధాన్యములు ఇతర సంపదలు అన్నియూ నశించును. ఈ ఇండ్లపై దుమ్ము కప్పివేయుచుండును. దేవతలు వీటిని విడిచి వెళ్లిపోవుదురు. ఎలుకలు కన్నముల నుండి బయటకు వచ్చి స్వేచ్ఛగా అటూ ఇటూ పరిగెత్తుచుండును. ఉదకము గాని ధూమము కాని కనబడదు. వీటిని తుడుచువారు ఉండరు. వీటిలో బలికర్మలు, యజ్ఞములు, మంత్రపఠనము, హోమములు, జపములు జరుగవు. బ్రద్దలైన కుండలు అక్కడక్కడా పడి ఉండును. అట్టి ఇండ్లు కైకేయికి లభించుగాక. వనం నగరమే వాస్తు ఏన గచ్చతి రాఘవః అస్మాభిశ్చ పరిత్యక్తం పురం సంపద్యతాం వనం. రాముడు వనమునకు వెళ్ళుచున్నాడు, కావున ఆ వనమే నగరమగునుగాక. మనము విడిచివేసిన ఈ నగరమే వనమగుగాక. బిలానిదంష్ట్రిణః సర్వే సానూని మృగ ప్రక్షిణః త్యజంత్వస్మద్భయాద్భీతా గజాః సింహావనాని చ అస్మత్యక్తం ప్రపద్యంతాం సేవ్యమానం త్యజంతు చ. మనలను చూచి భయపడి కోరలు గల సర్పాదులన్నీయు బిలములను విడిచి పోవుగాక. మృగములు పక్షులు పర్వతములను విడిచి పోవుగాక. గజములు సింహములు వనములను విడిచి పోవుగాక. ఇవన్నీయు మనమున్న వనము విడిచి మనము విడిచిన అయోధ్యానగరమును చేరుగాక. తృణమాంస ఫలాదానాం దేశం వ్యాలమృగద్విజం ప్రపద్యతాం హి కైకేయీ సపుత్రా సహ బాంధవైః రాఘవేణ వనే సర్వే సహ వత్స్యామ నిర్వృతాః. పుత్ర బాంధవాదులతో కూడిన కైకేయి క్రూర మృగములతోనూ పక్షులతోనూ నిండిన తృణ మాంస ఫలములను తిను జంతువుల దేశమును పొంది పరిపాలించుగాక. మనమందరము రామునితో కలిసి వనములో సుఖముగా నివసించెదము. ఇత్యేవం వివిధా వాచో నానాజన సమీరితాః శుశ్రావ రామ శ్రుత్వా చ నవిచక్రేస్య మానసం. రాముడు ఇట్లు జనులందరునూ అనేక విధములుగా పలుకుచున్న మాటలను వినెను. ఆ మాటలను వినిన పిమ్మట కూడా ఆతని మనస్సునకు వికారమేదియూ కలుగలేదు. సతు వేశ్మ పితుర్దూరాత్ కైలాస శిఖర ప్రభం అభిచక్రామ ధర్మాత్మా మత్తమాతంగ విక్రమః. ధర్మాత్ముడును మదగజగమనము వంటి గమనము కలవాడును అయిన రాముడు దూరము నుండి కైలాస శిఖరము వలె కనబడుచున్న తండ్రిగారి గృహమును సమీపించెను. వినీత వీర పురుషం ప్రవిశ్యతు నృపాలయం దదర్శావస్థితం దీనం సుమంత్రమవిదూరతః. రాముడు వీరపురుషులు వినయముతో నిలచియున్న ఆ రాజగృహమును ప్రవేశించి ఆ సమీపమున దీనుడైన సుమంత్రుని చూచెను. ప్రతీక్షమాణోపి జనం తదార్థం అనార్తరూప ప్రహసన్నివాస జగామ రామ పితరం దిదృక్షుః పితుర్నిదేశం విధివచ్చికీర్షుః. అక్కడ నున్న జనులందరును దుఃఖాక్రాంతులగుటను చూచి కూడా రాముడు ఏమాత్రము దుఃఖింపక మీదు మిక్కిలి నవ్వుచున్నట్లు కనబడుచు తండ్రి ఆజ్ఞను యథావిధిగా చెల్లించుటకు నిశ్చయము చేసుకుని తండ్రిని చూచుటకై వెళ్ళెను. తత్పూర్వమైక్ష్వాకసుతో మహాత్మా రామో గమిష్యన్వనమార్తరూపం.
వ్యతిష్ఠత ప్రేక్ష్య తదా సుమంత్రం పితుర్మహాత్మా ప్రతిహారణార్థం. గొప్ప బుద్ధి కలవాడు, ధైర్యవంతుడు, దశరథ కుమారుడు అయిన ఆ రాముడు తొలిసారిగా అరణ్యమునకు పోవుటకు నిశ్చయించుకొని అక్కడ దుఃఖితుడైన సుమంత్రుని చూచి తన రాకను తండ్రికి తెలుపుటకై అక్కడ నిలచెను. పితుర్నిదేశేన తు ధర్మవత్సలో వనప్రవేశే కృతబుద్ధి నిశ్చయః సరాఘవః ప్రేక్ష్య సుమంత్రమబ్రవీత్ నివేదయస్వాగమనం నృపాయ మే. ధర్మమునందు అధిక శ్రద్ధగల ఆ రాముడు తండ్రి ఆజ్ఞచే వనమునకు పోవుటకు నిశ్చయించుకొని నేను వచ్చినట్లు రాజునకు చెప్పుము అని సుమంత్రునితో పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రయస్త్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.